Hi hello Kiran T V viewers, అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఇవాళ మనం ఆశ్రిత వేముగంటి వారి ఇంట్లో ఉన్నాము. హాయ్ అండి, నమస్తే.
నమస్తే.
మ్యామ్, మీ గురించి చాలా విన్నాం. ఒక multi talented woman, classical dancer, actress, mom for two kids. అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు ఈ బిజీ లైఫ్ని?
యా, చాలా మంది ఎగ్జాంపుల్స్ చుట్టూ ఉన్నారు. So I think I look at them and get inspired.
Ma'am, మీరు స్క్రీన్లో కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో లైవ్లో కూడా అంతే బ్యూటిఫుల్గా ఉన్నారు. ఏంటి మీ బ్యూటీ సీక్రెట్?
ఇది మీరు అనుకున్న డైలాగా, రెడీమేడ్?
అంటే మిమ్మల్ని చూసి మేము కూడా కాపీ కొడదామని మీ డైట్ ప్లాన్ని.
అంతేనా? No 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 diet, I'm far from dieting. కానీ ఆ, చాలా వరకు న్యాచురల్ ప్రోడక్ట్స్ వాడడానికి ట్రై చేస్తాను. అండ్ ఎక్కువ రోజులు కంటిన్యూస్గా మేకప్ వేసుకుంటే నిజంగానే నా స్కిన్ పాడైపోతుంది. కొంతమందికి కెమికల్స్ పడవు కదా, so I belong to that category where chemicals పడవు.
మ్యామ్, అసలు మీకు మేకపే అవసరం లేదు మ్యామ్, చాలా బ్యూటిఫుల్ ఉన్నారు.
<laughs> లేదు లేదు, అవసరం, కెమెరాలో తెలుస్తుంది. Basic, I don't go overboard. I prefer చాలా subtle makeup. Yeah
and ma'am, me characters అంటే మూవీ రోల్స్కి వస్తే ఆ, బాహుబలిలో ఒక క్వీన్ క్యారెక్టర్ చేశారు.
యా అవును,
అండ్ అదే వేరి అంటే ఆ వేరియేషన్ విజయమ్మ క్యారెక్టర్ చేశారు మీరు ఆ, యాత్ర మూవీలో.
ఎస్, అవునండి.
అసలు ఆ డిఫరెన్స్ కానీ అసలు ఎలా తీసుకొస్తారు మ్యామ్ మీ వేరియేషన్స్?
యాక్చువల్లీ నేను నేను అది అదృష్టమే అనుకుంటానండి. ఎందుకంటే maybe five to six hits ఉన్నాయేమో చెప్పుకోవడానికి. బాహుబలి, యాత్ర, డియర్ కామ్రేడ్, క్రాక్, ప్రతి దాంట్లో కూడా it was different from one another. ఏది కూడా మ్, అన్నీ ఒకలాగే అని చెప్పుకోవడానికి లేకుండా కొంచెం చాయిస్ తీసుకున్నాను. దీనివల్ల కొన్ని opportunities I had to let go also, but everything is learning అంటారు కదా, అలా.
మ్యామ్, మీ new movie, upcoming movie Vishwambharam Chiranjeevi గారితో చేస్తున్నారు.
yes,
ఎలాంటి క్యారెక్టర్ రాబోతుంది?
యూవీ క్రియేషన్స్ వాళ్ళతో వర్క్ చేయడం అనేది చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. This is my first project with them. Vishwambhara shoot మొన్నే పూర్తయింది, కొద్ది నెలల్లో అందరి ముందు రాబోతోంది. అందులో నేను ఏం చేస్తున్నాను అనేది సస్పెన్స్ ఉంటేనే బాగుంటుంది. అందులోనే ఆ- ఆ సస్పెన్స్లోనే I think is the beauty. Let's all see how the world takes to Chiranjeevi గారు Vishwambhara.
సో మ్యామ్, మేము కూడా చాలా వెయిట్ చేస్తున్నాం and all the best for your future.
Yeah, thank you so much.
Ma'am, ఫ్యూచర్లో ఎలాంటి రోల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ దగ్గర నుంచి?
నా డ్రీమ్ క్వశ్చన్ అడిగారు మీరు. అంటే ప్రతి యాక్టర్కి ఒకటి ఉంటుంది, ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండని. మణిరత్నం గారి సినిమాలు, శేఖర్ కమ్ముల గారి మూవీస్, సంథింగ్ రియలిస్టిక్. నార్త్లో చెప్పుకోవాలంటే సంజయ్ లీలా బన్సాలి గారి మూవీస్, అలాంటి స్టోరీస్లో కనిపించడం అనేది I think my dream roles.
Ma'am, ఏ హీరోతో నటించాలనుకుంటున్నారు?
ఎక్కడండి, సౌతా, నార్తా, బాలీవుడ్?
సౌత్ మ్యామ్, తెలుగు వాళ్ళం.
తెలు తెలుగు వాళ్ళల్లోనా? సూపర్. అఫ్ కోర్స్ తెలుగు వాళ్ళం, తెలుగు వాళ్ళం అంతటా ఉన్నాము. Especially after Baahubali and R R R, I think people, our Telugu people have gone all over the world.
Yeah ma'am, అవునండి మ్యామ్.
కరెక్టేనా? మీరు నమ్ముతారా అన్నమాట?
అవుటర్ లుకే కాదు, ఇన్నర్ బ్యూటీ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది అని బిలీవ్ చేస్తున్నాము మ్యామ్. ప్రతి అంటే మీలాగా వర్క్ చేసే ప్రతి ఉమెన్కి మీరు ఎలాంటి సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు?
సహజంగా నేను గమనించింది ఏంటంటేనండి, especially last four five years నా మదర్హుడ్ జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను అబ్జర్వ్ చేశాను. ఏ వృత్తి మీరు ఎంచుకున్నా కూడా, ఎనీ ప్రొఫెషన్ ఆఫ్ విమెన్, వాళ్ళందరికీ కామన్ ఏంటంటే ఇటు హౌస్ ఇటు వర్క్ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది. Whether you're a doctor or an actor, ఇవి తప్ప ఒక గర్ల్కి she has to balance everything. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. నేను ఇలాగే సెమినార్లోనైనా లేకపోతే వర్క్లోనైనా వేరే ఆడవాళ్ళతో కూర్చొని మాట్లాడుకున్నప్పుడు, ఇప్పుడు మీరు నన్ను ఎలాగైతే interview చేస్తున్నారో నేను వాళ్ళని interview చేస్తాను. ఎలా మేనేజ్ చేస్తారు, మీరు ట్వంటీ ఇయర్స్ నుంచి చేసి చేస్తున్నారు కదా, how do, ఎందుకంటే every household is a different Ramayanam. మీకున్న ప్రాబ్లమ్స్ నాకుండవు, నాకున్న అడ్వాంటేజెస్ మీకుండవు కదా. సో what ever, are నాకున్న ప్రాబ్లమ్స్ మీకు ఉండకపోవచ్చు. Everybody story is different. ఎవరికి వాళ్ళు స్క్రిప్ట్ బాగా రాసుకోవాలి అని నా నమ్మకం.
Thank you so much for spending your valuable time with us and happy Women's Day ma'am.
Yes,
Women's Day స్పెషల్గా మా తరపున ఒక చిన్న gift.
oh so sweet, thank you, thank you, and may your life be as fruitful as this.
Happy Women's Day ma'am. Thank you so much.
<laughs>